మన లైఫ్ లో ఏది అచీవ్ చేయాలన్నా కలలు కంటం చాలా ఇంపార్టెంట్. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఆయన ఎప్పుడూ చెప్పే ఒక మాట, కలలు అంటే మనకి నిద్రలో వచ్చేది కాదు, మనకి నిద్ర లేకుండా చేసేది అని. అవును కదండి, మనం ఏదైనా అచీవ్ చేయాలి అనుకున్నప్పుడు అది నిత్యం మన మైండ్ లో ఉంటుంది, మనకి నిద్ర పట్టనీదు. అలా ఉంటేనే కదా మనం ఆ కలల మీద వర్క్ చేసి మనం ముందుకెళ్ళగలిగింది. ఈ వీడియోలో మనం జీరో Investment దగ్గర నుంచి ఒక లక్ష రూపాయల Investment వరకు చిన్న చిన్న బిజినెస్ ఐడియాస్ గురించి మాట్లాడుకుందాం. అదే మీరు ఒక five to ten lakhs invest చేయగలిగారు అనుకోండి, ఇదే ఐడియాస్ ని మీరు కొంచెం లార్జ్ స్కేల్లో కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వీడియో లెంత్ కాస్త ఎక్కువ అవ్వచ్చండి, కానీ ఓపిక్గా ప్రతి ఐడియా విని మీకు ఏది ఉపయోగపడుతుంది, మీ స్కిల్స్ ఎక్కడున్నాయి, మీకున్న కన్వీనియన్స్, మీకున్న కంఫర్ట్, మీకు ఏదైనా ఉపయోగపడచ్చు కదా. కాస్త ఎక్స్ట్రా టైం స్పెండ్ చేస్తే that can be a life changing thing కదా. Hi, I'm Madhavi, money mindset coach with fifteen years of corporate experience and over twenty years of investing experience. A business అయినా సక్సెస్ అవ్వాలంటే ఒక సింపుల్ బేసిక్ లాజిక్ అండి. ఒక కామన్ ప్రాబ్లం కి మనం ఒక సింపుల్ కన్వీనియంట్ సొల్యూషన్ ఇవ్వగలిగితే అదే ఒక పెద్ద బిజినెస్ ఐడియా అవుతది. ఈ రోజు మనం మాట్లాడుకునే బిజినెస్ ఐడియాస్ అన్ని చిన్న చిన్న బిజినెస్ ఐడియాస్ అండి. చాలా పెద్ద స్టేజ్ కి రీచ్ అయిపోయిన వాళ్ళంతా ఎక్కడో ఆ చిన్నగా స్టార్ట్ చేసే ఉంటారు కదా. మనం రోజు దోశలు తింటాం, మనలో ఎంతమందికి ఐడియా వచ్చింది? Dosa plaza, varieties of dosa start చేసి ఆయన ఈ రోజు ఏ స్టేజ్ లో ఉన్నారు? దోశ పిండి అమ్మి ఐడి ఎంత పెద్ద కంపెనీ అయిపోయింది. స్టార్ట్ చేసినప్పుడు ఐడియాస్ చిన్నగానే ఉంటాయండి, మనం చక్కగా ఇంప్లిమెంట్ చేయగలిగితే అదే రేపొద్దున పెద్ద బిజినెస్ అయ్యే పాసిబిలిటీ ఉంది కదా. So let's start the video. Theme cafe. పిల్లలు కూడా ఈ మధ్య చాలా హెల్త్ కాన్షియస్ అయ్యారండి. మంచి ఫుడ్ దొరికితే మంచి ఫుడ్ తినాలనే ఉన్నారు. మీరు కాలేజెస్ దగ్గర ఒక చిన్న కెఫే స్టార్ట్ చేయగలిగితే అందులో వెరైటీస్ ఏం అక్కర్లేదు, ఒక మూడు నాలుగు వెరైటీస్ పెట్టుకున్నా చాలా బాగా రన్ అవుతది. నాకు ఎప్పుడు కనిపించే ఒక లోటు అండి, మనం కొబ్బరి నీళ్లు తాగడానికి బయటికి వెళ్తాం, కానీ రోడ్డు మీద నుంచుని తాగాల్సి వస్తది. ఎక్కడ జ్యూస్ షాప్స్ లాగా మనం వెళ్ళి కొబ్బరి నీళ్ళు ఒక ప్లేస్ లో కూర్చుని తాగటానికి పెద్ద కన్వీనియన్స్ ఉండదు. నేనైతే చాలా సార్లు అనుకున్నాను, మనకి ఫ్రూట్ జ్యూస్ షాప్స్ ఎలా ఉన్నాయో అలానే కొబ్బరి నీళ్లు ఎక్కడైనా కాస్త కూర్చొని నెమ్మదిగా తాగలిగిన ప్లేస్ ఉంటే బాగుండని. నాకైతే ఎక్కడా కనిపించలేదు. ఆ ఐడియా మీకేమన్నా ఉపయోగపడుతుందేమో చూడండి. ఇంకొక జీరో Investment ఐడియా. ఇంటర్నెట్ ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఉంది, ఫోన్స్ అందరికీ ఉన్నాయి. మీరు జస్ట్ మీ ఫోన్ ని యూజ్ చేసుకొని ఆన్లైన్ లో మీరు చేయగలిగిన రెండు మూడు విషయాలు చెప్తాను నేను. ఒకటి ఎడ్యుకేషన్, చాలా మంది చేస్తున్నారు ఆల్రెడీ ఇది. మీరు చిన్నపిల్లలకి క్లాసెస్ తీసుకోవచ్చు, సంగీతం నేర్పించవచ్చు, డాన్స్ నేర్పించవచ్చు. ఇప్పుడు ఆన్లైన్ లో డ్రాయింగ్ కూడా నేర్పిస్తున్నారండి. ఇది ఒక టైప్. మీకు ఏ పర్టికులర్ టాపిక్ లో అయినా స్కిల్ ఉంటే ఆ పర్టికులర్ టాపిక్ రిలేటెడ్ గా మీరు కంటెంట్ క్రియేట్ చేసి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు.
సరే, కెమెరా ముందుకు రావటం అందరికీ కంఫర్టబుల్ గా ఉండదు. There is one more thing that you can do. మీరు ఎడిటింగ్ చేయగలిగితే చాలా మంది కంటెంట్ క్రియేటర్స్ ఎడిటర్స్ కోసం చూస్తున్నారండి. అది మీరు ఇంట్లో మీ టైం ప్రకారం, మీ కన్వీనియన్స్ ప్రకారం చేయొచ్చు కదా. చిన్న చిన్న లోగోస్ క్రియేట్ చేయటం, థంబ్నెయిల్స్ క్రియేట్ చేయటం, లేదా చాలా మంది ఇప్పుడు వెడ్డింగ్స్ కి డిజిటల్ కార్డ్స్ కోసం చూస్తున్నారు. మీకు బేసిక్ స్కిల్స్ ఉంటే ఆ డిజిటల్ కార్డ్స్ ని మీరు క్రియేట్ చేసి you can make very good money from there. ఇప్పుడు బర్త్డే పార్టీస్ కూడా కార్డ్స్ క్రియేట్ చేసుకుంటున్నారు కదా, దానికి చాలా డిమాండ్ ఉంది. ఒకసారి ఆ సైడ్ కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయండి. పెట్ కేర్ సెంటర్, ఇది చాలా చాలా ఫ్లోరిషింగ్ బిజినెస్ అండి. ఈ మధ్య చాలా మందిని పెట్స్ ని పెంచుకోవటానికి ఇష్టపడుతున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడైనా ఊరు వెళ్లాల్సి వచ్చినప్పుడు ఈ పెట్స్ ని పెట్టడానికి స్పేస్ ఉండట్లేదు. You trust me, down the line ఇంకొక ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పుడు ఎవ్రీ స్ట్రీట్ లో డే కేర్ సెంటర్స్ ఎలా ఉన్నాయో అలా ఎవ్రీ స్ట్రీట్ లో పెట్ కేర్ సెంటర్స్ వస్తాయి. పెట్ కేర్ సెంటర్స్ కి ఇప్పుడు హ్యూజ్ డిమాండ్ ఉందండి. మీరు ఒక మనిషిని పెట్టుకోగలిగి ఒక చిన్న స్పేస్ మీకుంటే డెఫినెట్ గా this is an excellent business. Per hour basis లో చార్జ్ చేస్తున్నారండి. గంటకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి టూ థౌసండ్ రూపీస్ వరకు చార్జ్ చేస్తున్నారు చాలా మంది. ఈ బిజినెస్ గ్రో అవటమే తప్ప ఇందులో తగ్గేదంటూ ఏమీ లేదు. Next five to ten years లో ఇది ఒక మేజర్ బిజినెస్ అవుతుంది. అలాగే డే కేర్ సెంటర్స్, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తున్నారు కదా, పిల్లల్ని చూసుకోవటానికి మంచి డే కేర్ సెంటర్ కోసం చాలా మంది చూస్తున్నారు. ఎక్కువ అవసరం లేదు, ఇది మీరు ఇంట్లో నుంచే స్టార్ట్ చేయొచ్చు. మీ అపార్ట్మెంట్ లోనో మీ చుట్టుపక్కల్లోనో ఒక ముగ్గురు నలుగురు పిల్లల్ని మీరు చూసుకోగలిగిన టు స్టార్ట్ విత్ మీకు అక్కడ మంచి అమౌంట్ వస్తుంది. కానీ this is a very very responsible job. వాళ్ళు వాళ్ళ పిల్లల్ని మీ దగ్గర వదిలి వెళ్తున్నారు కనుక మీరు కంప్లీట్ అటెన్షన్ తో అతి జాగ్రత్తతో ఉండగలిగితేనే డే కేర్ సెంటర్ అనే కాన్సెప్ట్ ని పిక్ చేసుకోండి. ఈ మధ్య మనం చాలా మంది అనగా వింటున్నాం కదా, ఇండియా కూడా అమెరికాలో అయిపోతుంది, అసలు మనుషులే దొరకట్లేదు పని చేయటానికి అని. ఇది ఒక పెద్ద బిజినెస్ ఐడియా కదండి. మీ ఏరియాలో వర్క్ చేయటానికి రెడీగా ఉండే వాళ్ళ డేటా మీరు కలెక్ట్ చేసుకోగలిగితే వాళ్ళు మీ దగ్గర రిజిస్టర్ చేసుకుంటారు. ఇళ్లల్లో పనిచేసే చాలా మంది ఇప్పుడు వాళ్ళు యాప్ లో రిజిస్టర్ చేసుకోవటానికి రెడీగా ఉంటున్నారు. అవర్లీ బేసిస్ మీద పనిచేస్తున్నారండి. మీ దగ్గర అలాంటి రిసోర్సెస్ ఉంటే ప్రీ బుకింగ్ మీద కూడా ఇంట్లో పనిచేయటానికో, ఎలక్ట్రికల్ వర్కో, కార్పెంటర్ వర్కో మీరు ఆ సర్వీస్ ని ప్రొవైడ్ చేయొచ్చు. మీరు మీ ఏరియాలోనో, మీ టౌన్ లోనో, మీ విలేజ్ లోనో, సిటీస్ లోనో, అది ఎక్కడైతే అక్కడ ఈ కార్పెంటర్ వర్క్ చేసే వాళ్ళు, లేకపోతే ఎలక్ట్రికల్ వర్క్ చేసే వాళ్ళు, ఇలాంటి వాళ్ళ డేటా మీరు కలెక్ట్ చేసుకొని వాళ్ళకి మీరు బిజినెస్ చూపించగలిగితే వాళ్ళు మీ దగ్గర రిజిస్టర్ చేసుకోవడానికి ఇష్టపడతారు. ఇలాంటి సర్వీస్ అవైల్ చేసుకోవడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. ఇప్పుడు చాలా సిటీస్ లో అవర్లీ బేసిస్ మీద మెయిడ్స్ కూడా వస్తున్నారండి. అది పెద్ద ప్రాబ్లం కి సొల్యూషన్ కదా. స్పెషలీ వర్కింగ్ పీపుల్ కి ఒక్క రోజు పని మనిషి రాకపోతే వర్క్స్ అన్ని డిస్టర్బ్ అయినట్టుగా ఉంటుంది. ఇలాంటి సర్వీసెస్ లో అవర్లీ బేసిస్ మీద గంటకి మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు చార్జ్ చేసి మెయిడ్ అని కూడా పంపిస్తున్నారు.
ఈ బిజినెస్ కూడా ఇండియాలో ఎవర్ ఫ్లరిషింగ్ బిజినెస్ అవుతుందండి. ఫ్యూచర్ లో ఇలాంటి రిక్వైర్మెంట్స్ మరింత ఎక్కువగా ఉంటాయి. ఈ సైడ్ ఎక్స్ప్లోర్ చేసి చూడండి. Customized T shirt and gift printing. ఈ మధ్య చిన్న చిన్న ఈవెంట్స్ కూడా, బర్త్డేస్ కూడా customize T shirts, customize gifts ఇస్తున్నారు కదా. దీనికి మీకు ఒక fifty to eighty thousand rupees investment అవుతుంది. మీ దగ్గర ఏముండాలి? హీట్ ప్రెస్ ఉండాలి, డిజైన్స్ ఉండాలి, ఒక ప్రింటర్ ఉండాలి. Monthly twenty to thirty five thousand వరకు ఇందులో మీకు ప్రాఫిట్ ఉంటుంది. ఇది మీరు చిన్నగా స్టార్ట్ చేసుకొని మీ చుట్టుపక్కల వాళ్ళకి బర్త్డేస్ కి, వెడ్డింగ్స్ కి లేదా ఏదన్నా చిన్న చిన్న పార్టీస్ కి మీరు సప్లై చేసి, ఒకసారి మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మీరు కంపెనీస్ ని కూడా అప్రోచ్ అవ్వచ్చు. అక్కడ ఆర్డర్స్ మీకు పెద్దగా వస్తుంది, మీ బిజినెస్ ఇంప్రూవ్ అవటానికి హెల్ప్ అవుతుంది. Organic vegetables and cold pressed oils supply. Cities లో ఆర్గానిక్ వెజిటబుల్స్ కోసం ఎంత పే చేయటానికైనా రెడీ అయిపోతున్నారు. మీరు ఫార్మర్స్ తో టైఅప్ చేసుకొని మీరు సప్లై చేయగలిగితే ఇదొక పెద్ద బిజినెస్ అండి. దీనికి పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏమీ ఉండదు. ఒక seventy thousand to one lakh rupees మీరు ఇన్వెస్ట్ చేయగలిగితే మీకు monthly minimum fifty thousand rupees profit ఉంటుంది. యోగా అండ్ ఫిట్నెస్ ఇన్స్ట్రక్టర్స్. ఇది మీరు ఇంట్లో నుంచి అయినా చేయొచ్చు, ఆన్లైన్ లో అయినా చేయొచ్చు. దీనికి పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏమీ ఉండదండి. ఒక ట్వంటీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఆన్లైన్ లో చేయాలనుకుంటే మీకు కెమెరా సెటప్ అవన్నిటికీ ఆ ఖర్చు అవుతుంది. ఇంట్లో చేయాలనుకుంటే maybe you have to spend for the mats. Certificate ఉండాలి. ఇప్పుడు చాలా మంది హెల్త్ కాన్షియస్ గా ఉన్నారు, యోగా నేర్చుకోవటానికి ఇష్టపడుతున్నారు కనుక ఇందులో మీకు ట్వంటీ థౌసండ్ నుంచి ఆల్మోస్ట్ వన్ ల్యాక్ వరకు పర్ మంత్ రిటర్న్స్ ఉంటాయి. ఇంటి ఫుడ్ కోసం, అథెంటిక్ ఫుడ్ కోసం, హైజీనిక్ గా చేసే ఫుడ్ కోసం చాలా మంది వర్కింగ్ పీపుల్ మొహం ఆసిపోయి ఉన్నారండి. పాపం వాళ్లే ఇంట్లో చేసుకోవటానికి వాళ్ళకి టైం దొరకదు. హోటల్స్ లోకి వెళ్ళి తినటానికి అక్కడ హైజీన్ ఉందో లేదో తెలీదు. మీరు ఏదైనా ఫుడ్ బాగా చేయగలరా? వెరైటీస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సింపుల్ సొల్యూషన్ అండి ఇది. మనం రెండు మూడు రకాలుగా బిజినెస్ చేసుకోవచ్చు. ఒకటి, మనమే ఫుడ్ తయారు చేసి అవసరమైన వాళ్ళకి సప్లై చేయటం. చాలా మంది కార్పొరేట్స్ లో హోమ్ ఫుడ్ కోసం, హోమ్ ఫుడ్ చేసే క్యాటరర్స్ కోసం చూస్తున్నారు. మీరు ఒకవేళ సిటీలో ఉంటే మీకు దగ్గరలో ఉన్న కంపెనీస్ ని అప్రోచ్ అవ్వండి. మీకు మినిమం అంటే twenty to thirty plates per day order వస్తుంది. లేదా మీరు ఫుల్ మీల్ ప్లాన్ చేయలేరా? Then go with one single item. ఈ మధ్య నాకు రీసెంట్ గా ఒక ప్లేస్ కనిపించిందండి. చాలా చిన్న ప్లేస్, చాలా చిన్న రూమ్. అక్కడ వాళ్ళు ఓన్లీ ఇడ్లీ అమ్ముతారు. కానీ ఒక పది నుంచి పదిహేను వెరైటీస్ ఆఫ్ ఇడ్లీస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. మిల్లెట్ ఇడ్లీ అని, గ్రీన్ వెజిటబుల్ ఇడ్లీ అని, చాక్లెట్ ఇడ్లీ. ఫ్యామిలీతో ఎవరన్నా సరదాగా అక్కడికి వెళ్ళినప్పుడు పిల్లలు ఇష్టపడతారు కదా. ఇలా వెరైటీస్ వెరైటీస్ ఇడ్లీస్ పెట్టి ఆయన ఇప్పుడు చాలా పెద్ద బిజినెస్ చేస్తా ఉన్నారు. అక్కడికి వెళ్ళి మనం ఫుడ్ తీసుకోవాలంటే కనీసం హాఫ్ అన్ అవర్ క్యూ ఉంటుంది. చేస్తుందేమో చిన్న ఇడ్లీ బిజినెస్, కానీ వెరైటీ కోసం ఎంతమంది చూస్తున్నారు?
సరే, అది కూడా మన కష్టమే అనుకుంటే ఇంకా చిన్నది, మీరు ఏదైనా అపార్ట్మెంట్ లో ఉంటుంటే, మీరు సిటీలో ఉండుంటే మీ అపార్ట్మెంట్ లో చాలా మందికి ఇడ్లీ దోశ బ్యాటర్ మీరు సప్లై చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయండి. ఆ వాట్సాప్ గ్రూప్ లో ఆ రోజు మీ దగ్గర ఏది రెడీగా ఉంది, ఏది రెడీ చేస్తున్నారు అని ప్రీ ఆర్డర్స్ తీసుకోండి. అక్కడ స్టార్ట్ చేసుకుని స్లోగా మీరు దాన్ని డెవలప్ చేసుకోవచ్చు. దీనికి పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏమీ ఉండదు కదా. ఒక థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ ఉన్నా కూడా మీరు ఈ సింపుల్ పని స్టార్ట్ చేయొచ్చు. కానీ మీ బిజినెస్ గ్రో అవ్వాలంటే hygiene is very very important. మీరు ఎంత నీట్ గా, ఎంత క్లీన్ గా హైజీన్ మెయింటైన్ చేస్తే డెఫినెట్ గా అందరూ అప్రిషియేట్ చేస్తారు. మీ బిజినెస్ ని పెంచుకోవటానికి మీకు అది బేస్ గా పనిచేస్తోంది. So these are very powerful business ideas without any major investment అండి. But me time, effort and consistency is the key. చిన్నగా స్టార్ట్ చేసిన బిజినెస్ మీరు ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయగలిగితే పెద్ద బిజినెస్ అయ్యే పాసిబిలిటీ ఉన్న ఐడియాస్ ని మనం ఈ రోజు డిస్కస్ చేసుకున్నాం. As I always say, success అనేది ఓవర్ నైట్ లో రాదు. ఏది రావాలన్నా మీరు ఈ రోజు స్టార్ట్ చేయాలి కదా. Wish you all the very best. See you. Bye bye.